కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం అంజూరు ఇసుక క్వారీ ఆకతాయిలకు పెట్టింది పేరు. సంపాదించుకున్నోళ్ళకి సంపాదించుకున్నంత, ఇక్కడ అడిగే నాదుడే లేడు. ఇదే ఇక్కడ సాగుతున్న ఇసుక మాఫియా. ప్రశ్నిస్తే ప్రశ్నించే గొంతుకను నొక్కేస్తున్నారు. మితిమీరిన ఇసుక మాఫియా, ఆగని ఆగడాలు, ఓవర్లోడ్తో వెళ్తున్న లారీలు, ట్రక్కులు, ఒకే పర్మిట్పై వంద లారీల ఇసుక డంపింగ్, ఉదయం ఒక చోట రాత్రి ఒక చోట సప్లై, పాడవుతున్న రోడ్లు, దుమ్ము ధూళితో వ్యవసాయ పంటలు చెడిపోతున్నాయి. కలుషితమైన వాతావరణం ఏర్పడడం దీనికి తోడు. ప్రజలకు దుమ్ముతో కూడిన ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా ఆకతాయి ఇసుక ఏజెంట్లు డబ్బులను చెల్లించే విధానం ఈ వీడియోలో పూర్తిగా చూడొచ్చు. ఇంత జరుగుతున్నా పట్టించుకోని ఇరిగేషన్ మైనింగ్ శాఖ ఇప్పటికైనా ప్రభుత్వ పాలన అధికారి స్పందించాలని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
నడు.